హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశికి నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. మార్నింగే ఇల్లంతా ఊడ్చేసుకొని, తుడిచేసుకొని, ఇల్లు మొత్తం మాప్ పెట్టేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఊడ్చి ముగ్గేసుకొని అక్కడ కూడా పిండి దీపం పెట్టేశానమాట. ముక్కోటి ఏకాదశి రోజు పిండి దీపం పెడితే తులసమ్మ కాడ చాలా మంచిదని ఇంకా పెరట్లో ఉన్న తులసమ్మ దగ్గర అయితే పిండి దీపం పెట్టేశాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఈ విధంగా ఫోటోలన్నిటికీ కూడా, దేవుడి ఫోటోలన్నిటికీ కూడా మాలలు అయితే ఇట్లా పెట్టేసి పూజ పూలన్నీ కూడా పేర్చి పెట్టేసాను అనమాట. అన్నీ కూడా పూలన్నీ అన్ని వెరైటీస్ తెచ్చుకున్నామన్నీ ఈ పూలన్నీ కూడా పెట్టేసి ఇంకా అభిషేకం అయితే చేసేసుకున్నాను. అభిషేకం వీడియో అయితే తీయలేదండి నేను. అభిషేకం స్వామివారికి, అమ్మవారికి, అంటే వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి, శివయ్యకి, వినాయకుడికి వీళ్ళందరికీ కూడా అభిషేకం అయితే చేసుకొని ఇలా అందరినీ ప్రతిష్ఠించుకొని వాళ్ళందరికీ కూడా పూలు అయితే అన్నీ పేర్చి పెట్టేశాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. చూడండి ఈరోజు అసలు స్వామివారు ఎంత కళగా ఉన్నారో వెంకటేశ్వర స్వామి. ముక్కోటి ఏకాదశి అనే కాదండి, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఇలా పూజ చేస్తూనే ఉంటాం అన్నమాట. ఈరోజు స్పెషల్ అనే కాదు, ఎప్పుడు కూడా స్వామివారికి ఇట్లనే అలంకరించుకొని పూజ అయితే చేస్తూ ఉంటాము. అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఈ వ్రతం ఆచరించిన వాళ్ళకి చాలా మంచిదంట, మంచి జరుగుతుందంట. స్వామివారి ఈరోజు ఉత్తర ద్వారం నుంచి వస్తారంట. అయితే మా ఇంట్లో కూడా నేను ఉత్తర ద్వారం తెరిచి ఉంచుకొని పూజ చేసుకున్నాను అనమాట. స్వామివారు అటు నుంచి వస్తారని అట్లయితే పెట్టేసుకున్నాను నేను కూడా. ఇక్కడ కూడా స్వామివారి దగ్గర రెండు పిండి దీప పిండి దీపాలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆవు పిండి, ఆవు నెయ్యి, ఆవు పాలు, బియ్యం పిండి, తడి బియ్యం పిండి ఇవన్నీ వేసి, బెల్లము ఇవన్నీ వేసి పిండి ప్రమిదలు అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకా స్వామివారి పక్కనే అమ్మవారు అసలు ఎంత కళగా ఉన్నారు, ముగ్గురు అమ్మలు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి. చూడడానికైతే నాకు రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత కళగా ఉన్నారు అమ్మవారు కూడా. ఇటువైపు వచ్చేసి ఏకాదశి అంటేనే మనం శివయ్యకి చేస్తాం, వెంకటేశ్వర స్వామికి చేస్తాము, ఇద్దరికీ కలిసి వచ్చేది. ఈరోజు ఒక్క పండగనే కాదు, ఒక్క స్వామికనే కాదు, ముక్కోటి ఏకాదశి అంటే అందరి దేవతలకు కలిపి చేసే పండగనే ముక్కోటి ఏకాదశి అంటారు. అందులో వెంకటేశ్వర స్వామికి ఇంకా ప్రీతికరమైన రోజు అన్నమాట. ఈరోజు స్వామివారు ఉత్తర ద్వారం నుంచి నడుచుకుని వస్తారన్నమాట వైకుంఠంలోకి.
అందుకని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ దక్షిణాయనం మొదలైంది కాబట్టి ఈ నెల ఇంకా మనకి సూర్యుడు కూడా ఇటువైపు ఉదయిస్తాడు, దక్షిణాయనం ఉదయిస్తాడు అనమాట సూర్యుడు కూడా. ఇంకా పెద్ద ప్రమిద పెట్టుకొని ఒక దీపం పెట్టాను. ఇంకా లక్ష్మీదేవి దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా నారికేళము కూడా సమర్పించుకున్నాను. అరటికాయలు కూడా పెట్టేశాను. అరటికాయలు స్వామివారికి నివేదిస్తే, ఆడవాళ్ళు స్వామివారికి అరటికాయలు నివేదిస్తే అనమాట తాంబూలానికి సౌభాగ్యంగా ఉంటారన్నట్టు నాకు తెలిసింది. ఇంకా ప్రసాదంగా నేనైతే ఈరోజు ఒక బెల్లం ముక్కనే పెట్టాను అనమాట, పాలు పొంగిచ్చేసి మామూలుగా. చూసారు కదా అసలు ఎంత కలగా ఉన్నారో స్వామివారు ఈరోజు. అసలు అట్లనే చూస్తూనే చూస్తూనే ఉన్నా అనమాట నేనైతే పూజ చేసుకొని చాలాసేపు వరకు. అంత చూడదగ్గగా ఉన్నారనమాట ముగ్గురు కూడా ఈ విధంగా ఇట్లా. అయితే నాకు గుర్తుగా ఇంకా తీసి పెట్టుకున్నాను అనమాట ఇలా. ఇంకొకటి మా ఇంట్లో కొత్తగా ఇంకొక దేవుడు వచ్చారనమాట, సాయిబాబా. చూసారు కదా ఫోటోలకి ఎట్లా పెట్టేసుకున్నానో, పూలన్నీ కూడా అమర్చేసి పెట్టేసుకున్నాను. మీ అందరూ కూడా ఇలాగే ఈ విధంగానే పూజ చేసుకొని ఉంటారా? ఇంకా ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉపవాసాలు కూడా ఉంటారండి సాయంత్రం వరకు కూడా. ఉన్న వాళ్ళైతే మంచిదంట, ఉండని వాళ్ళు ఉండనవసరం లేదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే దీనికి కూడా ఒక కథ ఉందంట. అన్నం అడిగిందంట వెంకటేశ్వర స్వామిని, స్వామి నాకంటూ ఒక సెలవు రోజు లేదా అని అడిగిందంట అన్నం. అయితే స్వామివారు అన్నారంట, ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఎవరైతే ఉంటారో ఆ రోజే నీకు సెలవు వచ్చింది అని చెప్పారంట అన్నానికి. అందుకే ఈరోజు ఉపవాసం చెయ్యాలి అని, ఖచ్చితంగా చేయాలి అని అంటారు. ఇంకా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు వాళ్ళైతే తింటూనే ఉంటారు. కొంతమంది చేయలేని వాళ్ళు కూడా, ఉపవాసం చేయలేని వాళ్ళు కూడా తింటూనే ఉంటారు. ఉపవాసం ప్రత్యేకంగా చేయాలని ఏమీ లేదండి. ఎందుకంటే మన పొట్టలో ఏదైతే ఉంటుందో అది కొంచెం క్లీనప్ అవ్వడానికి మాత్రమే ఉపవాసాలు ఉంటారు. అది కూడా మన ఆరోగ్యపరంగానే ఉపవాసాలు అనేవి పెట్టారు పెద్దవాళ్ళు. అంతేగాని మూఢ మూఢకం మూఢకంగా కూడా మాత్రం కాదు. చేతనైన వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు, వీలు కాని వాళ్ళు వదిలేయచ్చు. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట నేను మార్నింగే.
చూసారు కదా స్వామివారు ఎంత అందంగా కనబడుతున్నారు. ఇంకా అలా స్వామివారి పక్కన నేను కూడా అట్లా పక్కన కూర్చొని అట్లా తీసుకున్నాను అనమాట. ఈరోజు అసలు అనుకోలేదు నేను ఈ విధంగా పూజ చేసుకుంటాను, లేస్తాను అని. నిన్న కూడా నాకు హెల్త్ బాగాలేదనమాట. అందులోనూ ఇంక ఈరోజు లేచి చేసుకున్నాను. మార్నింగే కంప్లీట్ చేసుకుందాం అనుకున్నా కానీ హడావుడి అయిపోయింది. ఇంకా ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ లోపు నా పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. అభిషేకం ఉండడం వల్ల ఇంకొంచెం లేట్ అయింది. చూసారు కదా, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye, thanks for watching.